ఈరోజుటి చక్కటి పద్యం. కృష్ణుడెత్తిన గిరి కన్నా శివధనస్సు భారము కన్నా, కృష్ణుడెత్తిన గిరి కన్నా శివధనస్సు భారము కన్నా, బలిమోసిన చరణము కన్నా, బలిమోసిన చరణము కన్నా, జనని పడిన వేదనే గమిన్నా, జనని పడిన వేదనే గమిన్నా, తెలుసుకొనుమురా సత్యంబు జగతిలోన. కృష్ణుడెత్తినటువంటి గోవర్ధనగిరి బరువు కన్నా, శివధనుస్సును విరిచినటువంటి ఆ శివధనస్సు యొక్క బరువు కన్నా, బలి మోసినటువంటి ఆ మహావిష్ణువు పాదము కన్నా, నవమాసాలు మోసి మనల్ని కనిందే ఆ తల్లి పడినటువంటి వేదనే ఎంతో గొప్పది అనేది ఈ పద్యం. నమస్కారం.